బాగా నిద్ర వస్తున్నట్టుంది కదా, ఒకసారి చప్పట్లు కొడదాం. వినపడటం లేదు. Stop it. పిల్లలు ఒకసారి చప్పట్లు కొట్టండి. మనం గట్టిగా కొడతామా, వాళ్ళు గట్టిగా కొడతారా చెప్పండి. చూడండి, పట్టు మన పది మంది చిన్న పిల్లలు లేలేత చేతులతో ఎంత చక్కగా కొడితే స్ట్రాంగ్గా పిడికిలు బిగించి చదువుకొని కష్టపడి ఉద్యోగానికి వచ్చిన మనం ఎంత స్ట్రాంగ్గా చప్పట్లు కొట్టాలి. ఎస్, ఇప్పుడు ఒక చక్కటి పాట విందామా? మన ఆస్థాన విద్వాంసులు ఉన్నారు లక్ష్మీనారాయణ అన్న గారు. రండి అన్న రండి. ఒక చక్కటి పాట, ప్రకృతికి సంబంధించిన అమ్మ పాట పాడతారా? ప్రకృతికి సంబంధ అమ్మ పాట.
అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా? అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే, అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. రఘురాముడి లాంటి కొడుకు ఉన్నా తగిన కోడలమ్మ లేని లోటు తీరాలి. సుగుణ రాశి సీతలాగా తాను కోటి ఉగాదులే నా గడపకు తేవాలి. మట్టెలతో నట్టింట్లో తిరుగుతుంటే, మట్టెలతో నట్టింట్లో తిరుగుతుంటే ఈ లోగిలి కోవెలగా మారాలి. అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మకొక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. తప్పటడుగులేసిన చిన్ననాడు అయ్యో తండ్రి అని గుండె కద్దుకున్నావు. తప్పటడుగులేస్తే ఈనాడు నన్ను నిప్పుల్లో నడిపించు ఏనాడు. నింగికి నిచ్చెన లేసే మొనగాడినే, నింగికి నిచ్చెన లేసే మొనగాడినే, అయిన నీ ముంగిట అదే అదే పసివాడిని. అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా?
జగమే పలికే శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మకొక్కతే, అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. Thank you madam.